ఈ సీజన్లో వరుస విజయాలు సాధిస్తున్న కోల్కతా నైట్ రైడర్స్ తొలి క్వాలిఫైర్లో సన్రైజర్స్ను చిత్తు చేసి ఫైనల్ చేరింది. గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన సన్రైజర్స్ 159 పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం కోల్కతా నైట్ రైడర్స్ 13.4 ఓవర్లలోనే 2 వికెట్లు మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో ఐపీఎల్ 2024లో ఫైనల్ బెర్తును ఖరారు చేసుకుంది. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన సన్రైజర్స్ పేలవ ప్రదర్శన చేసింది. ఈ సీజన్లో విశేషంగా రాణిస్తున్న ఓపెనర్లు travishead, abhisheksharma సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యారు. నితీష్ రెడ్డి, షాబాజ్ అహ్మద్లు సైతం అలా వచ్చి ఇలా వెళ్లారు. దీంతో సన్రైజర్స్ 39 పరుగులకే 4 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ దశలో rahultripathi 35 బంతుల్లో 55 రన్స్, హెన్రిచ్ క్లాసెన్ 21 బంతుల్లో 32 రన్స్ తో నిలబడ్డారు. దీంతో 10 ఓవర్లు ముగిసేసరికి 92 పరుగులకు 4 వికెట్లుతో నిలిచి కోలుకున్నట్లే కనిపించింది. ఆ తర్వాత వీరిద్దరూ అవుట్ కావడంతో సన్రైజర్స్ పతనం వేగంగా సాగింది. చివర్లో కెప్టెన్ కమిన్స్ 24 బంతుల్లో 30 రన్స్ రాణించడంతో 150 పరుగుల మార్కును దాటింది. చివరకు 19.3 ఓవర్లలో 159 పరుగులకు ఆలౌట్ అయింది. 160 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన కేకేఆర్ ధాటిగా ఇన్నింగ్స్ను ప్రారంభించింది. పవర్ప్లే ముగిసేసరికి 63 పరుగులకు ఒక వికెట్తో నిలిచి విజయాన్ని ఖరారు చేసుకుంది. ఆ తర్వాత సన్రైజర్స్ బౌలర్లు కేకేఆర్ ఓపెనర్లను గుర్బాజ్, సునీల్ నరైన్ను పెవిలియన్ చేర్చారు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్లు బ్యాట్ ఝుళిపించారు. మొదట్లో కాస్త నెమ్మదిగా ఆడినా ఆ తర్వాత మాత్రం రెచ్చిపోయారు. ఎడాపెడా ఫోర్లు, సిక్సర్లు కొడుతూ హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్నారు. ఈ క్రమంలోనే 13.4 ఓవర్లలోనే జట్టుకు విజయాన్ని అందించారు. దీంతో కేకేఆర్ జట్టు ఐపీఎల్ 2024లో ఫైనల్లోకి అడుగుపెట్టింది. Mitchell Starc player of the match award పొందాడు.